ఎస్, వంట నూనెల ధరలు ఇప్పుడే ఇలా ఉంటే రాబోయేది అసలే పండుగల సీజన్ కావడంతో వచ్చే నెలలో దసరా, దీపావళి లాంటి పెద్ద పండుగలున్నాయి. ప్రతి ఇంట్లో పిండి వంటలు అయితే చేసుకోవడం సాంప్రదాయం. దీంతో కుకింగ్ ఆయిల్ వినియోగం మరింత పెరిగి ధరలు ఇంకాస్త కొండెక్కే అవకాశం ఉందనే అనుమానాలు కూడా సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. మరి ఇక ఇదే అంశానికి సంబంధించి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ప్రస్తుతానికి ఒకసారి మనం విజయవాడ సారీ విశాఖ వెళదాం. విశాఖపట్నంలో పరిస్థితి ఎలా ఉంది? అక్కడ వంట నూనెల ధరలపై సామాన్యులు ఏమంటున్నారు, మరోవైపు వ్యాపారులు ఏమంటున్నారు, అసలు యాక్చువల్గా జరుగుతోందేంటి? మా కరస్పాండెంట్ అనురాధ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అనురాధ, వంట నూనెల ధరలకి రెక్కలు వచ్చాయంటున్నారు. అసలే మామూలుగానే కూరగాయల ధరలు గత రెండు మూడు నెలల నుంచి బెంబేలెత్తిస్తున్నాయి. ఇంకా మిగతా పప్పులు ఉప్పులు ఇవి కూడా బాగానే ఉన్నాయి ధరలు. మరి ఈ నేపథ్యంలో వంట నూనెల ధరల ప్రభావం సామాన్య జన జనంపై ఎంతవరకు కనిపిస్తోంది? వాళ్ళు ఏమంటున్నారు? అసలు ఈ కృత్రిమ కొరత లేకపోతే ఏం జరుగుతోంది, అసలు ఏం చెప్తూ ఉన్నారు?
ఎస్ రమణ, అసలు ఏ నూనె ధర చూసినా కూడా ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితి ఉంది. సన్ఫ్లవర్ ఆయిల్ చూసుకుంటే గనక పదిహేను కేజీల టిన్ను గత కొద్ది రోజుల క్రితం వరకు కూడా దాదాపుగా అది పదిహేను వందలు ఉన్న రేటు ఇప్పుడు పంతొమ్మిది వందలు పైబడి రేటు పెరిగింది. అంటే దాదాపుగా కేంద్రం నుంచి ఏదైతే ట్యాక్సెస్ పెరుగుతున్నాయి అని మనకి ఆయిల్ మర్చెంట్స్ అంతా కూడా చెప్తూ ఉన్నారు. కానీ ఏది ఏమైనా కూడా భారం మాత్రం సామాన్యుల మీదే పడుతుంది. ఈ భారం వాళ్ళంతా కూడా కామన్ మ్యాన్ బడ్జెట్ ని చాలా తలకిందులు చేస్తుందనే చెప్పాలి. మరి పిండి వంటల మాట దేవుడరుగు, వస్తున్న సీజన్ అంతా కూడా ఫెస్టివల్స్ సీజన్, చాలా పెద్ద పెద్ద పండుగలు ఉన్నాయి. అలాగే పిల్లలకు హాలిడేస్ ఉంటాయి. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒక స్నాక్స్ వాళ్ళు కావాలని అడుగుతూ ఉంటారు. ఇట్లాంటివి ఏమైనా చేయాలని అంటే అసలు సాధారణంగా మహిళలు ఎంత సతమతం అయిపోతున్నారు అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం నేను విశాఖపట్నంలో ఒకరింట్లో ఉన్నాను. వెరీ కామన్ పీపుల్, అంటే కనీసం మినిమంలో మినిమం వీళ్ళకి నెల ఆదాయం ఏదంటే చిన్న చిన్న రోజువారీ పనులు చేసుకుంటూ ఉన్న వారి పరిస్థితి ఇది. నెల ఆదాయం చాలా నార్మల్ గా ఉండే కండిషన్ ఇది. ఇక్కడ చూడొచ్చు, చూద్దాం ఒకసారి మాట్లాడదాం. హాయ్ అండి, ఏం చేస్తున్నారు మీరు?
అరటికాయ ఫ్రై చేస్తున్నాం.
ఓ, ఫ్రై చేస్తున్నారు. మరి ఆయిల్ ధరలు చాలా రేట్లు పెరిగినాయి, మీరు ఫ్రై అంటున్నారు.
మరి ఏం చేస్తాం కదా, తప్పదు కదండి. ఏదైనా నూనె ఉంటేనే వంట చేయగలం. అది చాలా రేట్లుగా పెరిగిపోయింది. ఏం చేయాలో గవర్నమెంట్ మారినా అసలు ఏదే. దసరా ఒకటి వస్తుంది, మా ఇంట్లో చూస్తే చుట్టాలు ఎక్కువ వస్తారు. ఏది వండుకోవాలన్నా నూనె ఉంటేనే ఏదైనా అవుతుంది.
ఏం చేస్తుంటారు మీ హస్బెండ్? అంటే మీరు ఇంట్లో ఎంతమంది ఫ్యామిలీ ఉంటారు? మరి పిల్లలు స్కూల్ హాలిడేస్ వస్తున్నాయి, దసరా హాలిడేస్, వాళ్ళకి ఏదో స్నాక్స్ అని అదని ఇదని అడుగుతారు, గెస్ట్లు వస్తారు పండగలకి. సో ఎలా మేనేజ్ చేద్దాం అనుకుంటున్నారు మీ బడ్జెట్? అసలు మీరు ఏం చేస్తారు, మీ హస్బెండ్ ఏం చేస్తారు?
మామూలు మా ఆయన డ్రైవర్, ఒక మా సాదా సీదా డ్రైవరు. మరి ఏం చేయలేము. రోడ్లు నూనె రేట్లు తగ్గితే బాగుంటుందని అనుకుంటున్నాం. మరి ఆ పిల్లలు అన్నీ అడుగుతారు, వాళ్ళకి ఏమైనా వండి పెట్టాలి. దసరా వస్తే ఏమైనా ఏమైనా వంట అది చేసి ఉండాలి కదా.
సో అసలు ఏ వంట చేయాలన్నా కూడా మినిమం ఏదో ఒక ఆయిల్ అనేది కంపల్సరీగా, అంటే మనం వాడే గ్రౌండ్ నట్ కానీ ఏదో ఒక ఆయిల్ వేయాల్సిందే. ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఈ రేట్లు కనుక చూస్తే కనుక చాలా మండిపోతున్న పరిస్థితి. ఇక్కడ మనం చూడొచ్చు, వీళ్ళు పామ్ ఆయిల్ ప్యాకెట్స్ ని ఇక్కడ ఉంచారు. పామ్ ఆయిల్ ప్యాకెట్స్ ధర దాదాపుగా లీటర్ మీద ఇరవై రూపాయలు పెరిగింది రెండు రోజుల్లో. అంటే చూస్తే కనుక ఇంత ధరల భారీగా ఉన్న సందర్భంలో ఇక్కడ చూడొచ్చు గ్రౌండ్ నట్ ఆయిల్స్ ఉన్నాయి, పామ్ ఆయిల్ ఉంది. అంటే వీళ్ళ ఇంట్లో అన్నీ అసలు ఈ ధరలు ఎలా ఉన్నాయి ఏంటంటే, ఇంకా కొంతమంది ఆడవాళ్ళు మనతో ఉన్నారు, వాళ్ళతో ఒకసారి ఏం చేస్తుంటారండి మీరు? అంటే జనరల్ గా ఆయిల్ రేట్స్ చాలా పెరిగాయి, మీరు మార్కెట్కి వెళ్ళి కొంటూ ఉంటారు కదా, అసలు ఏం చేస్తూ ఉంటారు మీరు?
మా చిన్న
ఆయిల్ ధరలు ఎలా ఉన్నాయి?
ఆయిల్ ధరలు చాలా రేటుగా ఉంది. మాది చిన్న టిఫిన్ షాపు. మా ఆయన ప్రైవేట్లో జాబ్ చేస్తున్నారు ప్రైవేట్గాన. మేము చిన్న ఇంటి దగ్గర చిన్న టిఫిన్ షాప్ పెట్టుకున్నాం. రోజు పూరి, బోండా, గారెలు వేద్దామన్నా సరే ఆ రేటుని బట్టి ఇంకా వేయలేకపోతున్నాం. మూడు రోజుల నుంచి రేట్లు చాలా ధర పడిపోయి ఆయకూరం, ఇడ్లీ అలాంటివి అయితే తీసుకోవట్లేదు జనాలు. ఏంటంటే పిల్లలకి మెయిన్ బోండాలు, ఇడ్లీ, పూరి అలాంటివి. ఈ ఆయిల్ రేట్లు ఇలా పెరిగాయి, మానంటే మధ్య కుటుంబంలో ఎలా పెరగాలి, ఎలా చేయాలని కూడా మేము ఆలోచిస్తున్నాం. జన చిన్న టిఫిన్ అన్ని అన్ని పిల్లలు దోశ అస్సలు
మీరు టిఫిన్ షాప్ రన్ చేస్తున్నారు అంటే ఇంతకుముందు పూరి, వడ అట్లాంటివన్నీ కూడా బాగా సేల్ అయ్యేవి. ఇప్పుడు ప్రస్తుతం ఆయిల్ రేట్స్ పెరగడం వల్ల మీరు అవి తగ్గించి రెగ్యులర్ టిఫిన్స్ ఏమైతే ఉంటాయో ఆయిల్ లెస్ గా ఉండేవి అవి వాడుతున్నారు. మరి ఎలా ఉంది అంటే మీకు ఎలా ఉంది
అసలు బేరం లే బేరం లేదండి. ఇంతకుముందు అంటే బాగాలేదు, అస్సలు బాగాలేదు.
బిజినెస్? బాగాలేదు.
ఇంతకుముందు అంటే చాలా కొద్దిగా అందరూ ఏంటంటే పూరీలు, బోండాలు అలాంటివన్నీ తీసుకుంటారు, గారెలు అలాంటివి. ఇప్పుడు ఇడ్లీ ఇడ్లీ కుడుము, ఆయి కుడుము అంటే అలాంటివి తినట్లే. చిన్నపిల్లలు ఏమంటే అవి పట్టుకెళ్ళేవారు. ఇప్పుడు రేట్లు పెరిగిపోయాయి. మా అంటే రేటు పెంచాలన్నా సరే
ఎంత రేట్ పెరిగిందమ్మా? అంటే మీరు టిఫిన్ సెంటర్ నడుపుతున్నానని అంటున్నారు, అంటే జనరల్ గా మీరు రోజువారీ ఆయిల్ ఇంట్లో వాళ్ళు వాడుకునే దానికన్నా ఎక్కువ వాడాల్సి ఉంటుంది.
ఆయిల్ ప్యాకెట్
ఒక ప్యాకెట్ మీద ఎంత ధర పెరిగింది అనుకుంటున్నారు? అసలు ఏంటి, ఎందుకు ఇంత ధరలు పెరిగింది?
ఒక ఆయిల్ ప్యాకెట్ కంటే ఇరవై రూపాయలు ఎంతో పెరిగిందని అంటున్నారు. అంటే మా హస్బెండ్ వెళ్ళి తెస్తారు రోజును. అంటే ఇప్పుడు ఇరవై రూపాయలు అంటే ఒక ప్యాకెట్ కంటే ఇరవై అంటే నాలుగు కేజీలు ఐదు కేజీలు తెచ్చుకుంటాం మేము మినిమం రోజును రోజుకిని. ఎలాగా అంటే తెచ్చుకోవడానికి కూడా నిన్న రెండు ప్యాకెట్లు తెచ్చాం, అది కూడా అవ్వలేదు. టిఫిన్ అవ్వదే కదా మేము తెచ్చుకుంటాం ప్యాకెట్లు ఇది. దాన్ని బట్టి చూస్తుంటే ప్రభుత్వం కూడా ఇలాగ వచ్చినప్పుడు కొద్దిగా చూసుకోవాలి కదా ఇలాంటివన్నీ అని మేము అనుకుంటున్నాం.
దసరా ఫెస్టివల్ వస్తుందంటేనే నాన్ వెజ్ వంటలు ఇవన్నీ కూడా ఉంటాయి, గెస్ట్లు వస్తారు. మీ ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉంటారు టోటల్ గా? మరి వీళ్ళందరికీ ఎప్పుడైనా గెస్ట్లు అది వస్తే ఈ ఫెస్టివల్ సీజన్ లో అన్ని కూడా చేయాల్సి ఉంటుంది కదా, మరి ఎలా మీరు ఎలా మేనేజ్ చేయాలనుకుంటున్నారు?
మరి తప్పదు కదండి, ఎలాగైనా చెయ్యాలి. చెయ్యకపోతే బాగోదు కదా. పండగ అనేది ఇంకేవో ఒకటి నాన్ వెజ్, దసరా అనేది నాన్ వెజే ఉండాలి. మా ఇంట్లో అత్తగారు, మామగారు, నేను, మా పిల్లలు ఉంటాం. మరి నూనె రేటు తగ్గిస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇంకా దసరా వస్తుంది, దీపావళి వస్తుంది, పండగలకు కావాల్సింది మెయిన్ నూనె, పిండి వంటలు కాబట్టి నూనె రేటు తగ్గించాలని కోరుకుంటున్నాం.
రమణ, మనం చూడొచ్చు మహిళలు ఇప్పుడు దాకా మనకు చెప్పిన మాటలు మనం విన్నాం. ఒక్క వంట అంటే దాదాపుగా వీళ్ళు నెలవారీ బడ్జెట్ని వేసుకుంటే కనుక వెరీ కామన్ పీపుల్ వీళ్ళంతా కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళ నెల బడ్జెట్ని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటూ కొంతమంది స్వయం ఉపాధి కోసం చిన్న చిన్న టిఫిన్ సెంటర్స్ అట్లా పెట్టుకొని నడుపుకుంటున్నాం అని అంటున్నారు. ఓవరాల్గా మనం చూసుకుంటే కనుక ఆయిల్ ప్యాకెట్ ధర అసలు పట్టుకుంటేనే బగ్గుమంటుంది నిజంగానే. ఎందుకనంటే ఇంత ధర ఒక్కసారిగా పెరగడానికి కారణం వీళ్ళకైతే తెలియదు పాపం, కానీ రేట్లు ఇవ్వాల్సింది, కొనాల్సింది కామన్ పీపులే. ఎందుకనంటే బడ్జెట్స్ లేకపోతే మర్చెంట్స్ తాలూకా అసోసియేషన్స్ కానీ, లేకపోతే పన్నుల విషయాలు కానీ, ఇవన్నీ కూడా ఏవి కూడా కామన్ పబ్లిక్ ఎవరికి కూడా అర్థం కావు. కానీ వీళ్ళు డబ్బులు ఇచ్చి మార్కెట్లో సరుకులు తెచ్చుకొని వాడుకోవడం మాత్రమే వీళ్ళకి తెలుస్తుంది. ఆ భారం అంతా వీళ్ళ మీద పడుతుంది. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక నా చేతిలో ఉన్న ఈ ఆయిల్ ప్యాకెట్ దాదాపుగా litre oil packet groundnut oil, ఈ ఆయిల్ ప్యాకెట్ మీద ఇరవై రూపాయలు దాదాపుగా పెరిగిపోయింది. అని అంటే ఒక కేజీ ఆయిల్ మీద ఇరవై రూపాయల వరకు పెరుగుతుందనంటే ఒక నెలవారీ బడ్జెట్లో వాళ్ళ మీద ఎంత బడ్జెట్ పెరుగుతుంది. అలాగే దీనికి రిలేటెడ్గా ఏ వస్తువు మనం కొనాలన్నా, ఒక టిఫిన్ సెంటర్కి వెళ్ళి టిఫిన్ చేయాలన్నా ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా రేట్లు పెరిగిపోతాయి. ఇంత రేట్లు భారీ స్థాయిలో పెరుగుతూ ఉంటే కనుక ప్రజలు ఏం చేయాలి? కానీ కృత్రిమ కొరత కూడా సృష్టిస్తున్నారు ఆయిల్ మార్కెట్స్లో. ఎందుకనంటే పాతవి ఏవైతే ఎంఆర్పి రేట్స్తో ఉన్న ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ ఉన్నాయో వాటిలన్నింటిని కూడా బ్లాక్ చేసి కొత్త ఆయిల్ రేట్స్ని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు మార్కెట్స్లో అని కూడా చెప్తున్నారు కొంతమంది. ఇవన్నీ కూడా పాపం ఏమీ తెలియని సామాన్యులు, కామన్ మ్యాన్స్ బడ్జెట్ని నిజంగానే తలకిందులు చేసేస్తుందని చెప్పాలి. అయితే ఇంత స్థాయిలో ఎందుకు ఇంత భారీగా ధరలు పెరుగుతున్నాయి అని అంటే కేవలం మనకి ఆయిల్ ఉత్పత్తి చేసే ఆ ఆయిల్ గింజలు ఏవైతే ఉంటాయో సన్ఫ్లవర్ ఆయిల్స్ కానీ ఇతర నూనె గింజల నుంచి వచ్చే ఉత్పత్తి ఏదైతే ఉంటుందో ఆ ఉత్పత్తి ప్రొడక్షన్ అనేది ఇక్కడ భారతదేశంలో కొంత మేరకు పెరగడంలో కొంత అటు ఇటుగా అవుతుంది. కాబట్టి వాటిని మనం ఎక్స్పోర్ట్ చేసుకుని, అంటే ఇతర దేశాల నుంచి మనం ఇక్కడ దిగుమతి చేసుకుని ఆ దిగుమతి చేసుకున్న తర్వాత వాటిని మనం బై ప్రొడక్ట్స్ చేసుకుని చెందాల్సి వస్తుంది. దాని మీద ట్యాక్సులు పడుతున్నాయి భారీగా, అందువలన రేట్లు పెరుగుతున్నాయి అనేది మర్చెంట్ అసోసియేషన్స్ చెప్తున్నారు. కానీ ఏది ఏమైనా కామన్ పబ్లిక్ మీద మాత్రం ఈ భారం భారీగా పెరుగుతుంది. వంటగదుల్లో నూనెలు కాగుతున్న పరిస్థితి అయితే మాత్రం మనకు కనిపిస్తా ఉంది.
Okay, thank you Anuradha.